2023 సంవత్సరానికి 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం ఈరోజు న్యూఢిల్లీలో జరిగింది. చలనచిత్ర నిర్మాణం, కథనం, నటనలో రాణించినందుకు వివిధ విభాగాల్లో అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ మలయాళ నటుడు మోహన్ లాల్కు సినిమా రంగంలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించారు. అస్సామీ భాషపై ప్రత్యేక దృష్టి సారించిన ఉత్పల్ దత్తాకు ఉత్తమ చలనచిత్ర విమర్శకుడిగా జాతీయ అవార్డు ఇచ్చారు. మహిళా దర్శకురాలు శిల్పికా బోర్డోలై Mao the Spirit Dreams of Chera చిత్రానికి గాను ఉత్తమ తొలి చిత్ర దర్శకురాలిగా అవార్డు అందుకున్నారు. ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి, ఉత్తమ యాక్షన్ దర్శకత్వం, స్టంట్ కొరియోగ్రఫీ గాను హనుమాన్ చిత్రం, ఉత్తమ సాహిత్యానికి బలగం చిత్రం జాతీయ అవార్డులను అందుకున్నాయి. చలనచిత్ర ఉత్తమ పురస్కారం హిందీ చిత్రం ట్వెల్త్ ఫెయిల్డ్కి లభించగా, ఉత్తమ హిందీ చలనచిత్ర పురస్కారాన్ని కడ్తల్ జాక్ ఫ్రూట్ మిస్టరీ అనే చిత్రానికి ప్రదానం చేశారు. ఉత్తమ నటుడిగా జవాన్ చిత్రానికి గాను షారూఖ్ ఖాన్కి, ట్వెల్త్ ఫెయిల్ చిత్రానికి గాను విక్రాంత్ మసీకి పురస్కారం లభించింది. ఉత్తమ నటిగా మిసెస్ చాటర్జీ వర్సెస్ నార్వే చిత్రంలో నటించిన రాణి ముఖర్జీ పురస్కారం అందుకున్నారు. సుదీప్తో సేన్ దర్శకత్వం వహించిన the Kerala స్టోరీకి ఉత్తమ దర్శకత్వ పురస్కారం, హిందీ చిత్రం రాకీ ఔర్ రాణీకి ప్రేమ్ కహానీకి గాను ఉత్తమ వినోదభరిత చిత్రంగాను పురస్కారాలు లభించాయి. హిందీ చిత్రం జవాన్కి గాను శిల్పారావుకు ఉత్తమ గాయనిగా పురస్కారం లభించగా, తెలుగు చిత్రం బేబీకి గాను పీవీఎస్ఎన్ రోహిత్కు ఉత్తమ గాయకుడిగా అవార్డు లభించింది. పురస్కారాలు ప్రదానం చేసిన అనంతరం మాట్లాడుతూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహిళలకు సంబంధించిన ఇతివృత్తాలతో మహిళా దర్శకులతో వచ్చే చలనచిత్రాల సంఖ్య పెరగడం సమాజంలో సానుకూలమైన సూచన అని అన్నారు. మహిళా దర్శకుల చిత్రాలు మరిన్ని అవార్డులు గెలుచుకుంటున్నాయని కూడా ఆమె చెప్పారు.
महिलाओं पर केंद्रित अच्छी फिल्में बन रही है और पुरस्कृत भी हो रही है। ये बहुत अच्छा सामाजिक संकेत है। आज पुरस्कृत फिल्मों में माताओं द्वारा बच्चों के नैतिक निर्माण की कहानी, सामाजिक रूढ़ियों का सामना करने के लिए महिलाओं का एकजुट होना, घर परिवार और सामाजिक व्यवस्था की जटिलता के बीच महिलाओं की स्थिति तथा पैट्रियार्की की विशेषताओं के विरुद्ध आवाज उठाने वाली साहसी महिलाओं की कहानियों पर आधारित फिल्में शामिल हैं।